R C B I P L cup win అయిన తర్వాత నేను ప్రత్యక్షంగా అనుభవించిన కొన్ని అనుభవాల ఆధారంగా ఈ వీడియో చేస్తున్నాను. కొంతమంది ఆర్సీబీ విన్ అవ్వడాన్ని ఇష్టపడనంటూ ఉన్నారు. దీనికి కారణం ఏందని రీసెర్చ్ చేసి కొంతమందిని అడిగిన, మీకు ఆర్సీబీ విన్ అవ్వడం ఎందుకు నచ్చడం లేదని. మాకు కోహ్లీ అంటే నచ్చదు అన్నారు. ఎందుకు నచ్చదు అని అడిగిన, కోహ్లీ ప్రతిదానికి కోపడతాడు, కోహ్లీ అగ్రెసివ్గా ఉంటాడు, అందుకని మాకు నచ్చదు అన్నారు. కోహ్లీ గ్రౌండ్లో ఏడ్చిన సందర్భాలున్నాయి. అలానే అగ్రెసివ్గా ఆడి మన ఇండియానే విన్ చేపించిన మ్యాచ్లు ఎన్నో ఉన్నాయి కదని అడిగితే దానికి సరైన సమాధానం వాళ్ళ దగ్గర నుంచి రాలేదు. కోహ్లీ అనే కాదు, హిట్మెన్ రోహిత్ శర్మ కావచ్చు, తలా ధోని కావచ్చు, లేదా మన సినిమా హీరోలు కావచ్చు, లేదా రాజకీయ నాయకులు కావచ్చు, వాళ్ళ గురించి మనకి పూర్తిగా తెలియకుండానే ఒకరిని అభిమానించి ఇంకొకరి మీద అనవసరంగా హేట్రెడ్ పెంచుకుంటున్నాం. అసలు వాళ్ళు వ్యక్తిగతంగా ఎన్ని సేవా కార్యక్రమాలు చేస్తున్నారో కూడా మనకి తెలియదు. పద్దెనిమిది సంవత్సరాలుగా ఒక వ్యక్తి తన శ్రమని, తన సమయాన్ని, తన సహనాన్ని తాకట్టుగా పెట్టి పోరాడితే ఒకటి కాదు, రెండు కాదు, పద్దెనిమిది సంవత్సరాల తరువాత దక్కింది ఫలితం. మన శత్రువైన.